శ్రీ గురుభ్యో నమః. దేవర భక్తి టీవీ వీక్షకులకందరికీ కూడా శుభ ఆశీస్సులు అందజేస్తూ, క్రోధినామ సంవత్సరంలో మే రెండు వరకు గురువు మేషరాశిలో ఉండి ఆ తదుపరి వృషభ రాశికి రావడం జరిగింది. మరి కృత్తిక, రోహిణి, మృగశిర రెండు పాదాలు కలిపి వృషభ రాశి అవుతుంది. ఈ వృషభ రాశి వారికి మే రెండు నుండి సంవత్సరాంతము గురువు పన్నెండింట ఉండడం వల్ల వ్యయం అధికము, అనుకున్నటువంటి పనులన్నీ కూడా జరగకపోవడము, విద్యార్థులకు మొదటిసారి ఉత్తీర్ణత అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. రైతులకు పంటలు సరిగ్గా పండక రుణ బాధలు ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా చేలకు క్రిమికీటకాలు ఉండి పంట నష్టం కూడా జరిగి ఈ వృషభ రాశి వారికి మనోవిచారం కూడా జరుగుతుంది రైతులకు. అదేవిధంగా వ్యాపారస్తులకు కూడా గడ్డు కాలం అనే చెప్పవచ్చు. కాస్త చిరు వ్యాపారం చేసేవారికి కొద్ది ఊరట లభించేటువంటి అవకాశం ఉంది. రాజకీయ నాయకులు విమర్శలను ఎదుర్కోక తప్పదు. వారికి ఈ వృషభ రాశి ఉన్నటువంటి రాజకీయ నాయకులకు నోటి దురుసుతనం వల్ల కొన్ని అవకాశాలు ప్రజలలో చెడ్డ పేరు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. ఇకపోతే సినీ కళాకారులకు గడ్డు కాలం అనే చెప్పవచ్చు. మరి వ్యవసాయదారులకు వర్షాలు తక్కువ ఉండి వాళ్ళకు కూడా కాస్త ఇబ్బంది జరిగేటువంటి అవకాశం ఉంది. వీరు ఏ పని తలుచుకున్నా గృహ విషయంలో కానివ్వండి, వ్యాపార విషయంలో కానివ్వండి, ఉద్యోగ విషయంలో కానివ్వండి, ఒకటికి పదిసార్లు ప్రయత్నం చేసి చేయాల్సినటువంటి సమయం. తరచూ వీళ్ళు వాహన ప్రయాణాలు చేస్తూ చేయాల్సి వస్తుంది. అందువల్ల ధన వ్యయము ఎక్కువగా ఉంటుంది ఈ వృషభ రాశి వారికి. ఈ వృషభ రాశి వారు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన వల్ల లేదా గణపతి ఆరాధన వల్ల కాస్త మేలు జరిగేటువంటి అవకాశం ఉంది. మరి వీరికి అతి చనువుతో అతి స్నేహం కూడా ఈ సంవత్సరం వారు కొత్త వారితో స్నేహితం చేయడము చాలా తగ్గించుకోవడము చాలా మంచిది. స్నేహితులతో కానివ్వండి, ముఖ్యమైన బంధువులతో కానీ లేదా కుటుంబ సభ్యులతో కానీ అకారణ విరోధం ఏర్పడేటువంటి అవకాశం మెండుగా ఉంది వృషభ రాశి వారికి. మరి ఈ వృషభ రాశి వారు కుజ, శని, రాహు, శుక్రుడు ఈ గ్రహాలకు జపం చేయించుకున్నా, లేదు నూట ఎనిమిది రోజులు ఉదయం లేచి స్నానం ముగించుకొని ఎవరితో మాట్లాడకుండా నవగ్రహ దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణ చేసిన వీరికి కొంతమేర శుభ ఫలితం కలుగుతుంది. మొత్తం మీద ఈ వృషభ రాశి వారికి మే రెండు నుండి సంవత్సరాంతం వరకు శుభాశుభ మిశ్రమ ఫలితం అని చెప్పవచ్చు. కాబట్టి వీరు చాలా జాగ్రత్తగా ఉండి దైవనామంతో, దైవ చింతనతో ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొనడము, అదేవిధంగా సాధూనాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం, మహాత్ముల యొక్క సందర్శనము చేసుకోవడము, వారి ఆశీస్సులు పొందడము వీరికి కాస్త ఊరట కలిగించేటువంటి అవకాశం. కాబట్టి ఈ వృషభ రాశి వారు కడు జాగ్రత్తగా ఉండి దైవానుగ్రహం చేత శుభ ఫలితాలు పొందుదురుగాక. హరి ఓం తత్సత్. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమో నమః. భక్తి దేవరాయ టీవీ ప్రేక్షకులందరికీ కూడా శుభాశీస్సులు అందజేస్తూ, మరి మీనరాశి వారికి మే రెండు నుండి గురు సంచారం ఎలా ఉంది, శని సంచారం ఎలా ఉంది, వారి జాతకం ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ఈ మీనరాశి వారికి మే రెండు నుండి మూడవ గురువు, అదేవిధంగా పన్నెండవ ఏలినాటి శని ప్రారంభమవుతుంది. పన్నెండవ ఇంట శని కాబట్టి వీరికి గోచార రీత్యా అనుకూలమైనటువంటి సమయం కాదని చెప్పవచ్చు. వీరు ఒక పారిశ్రామిక రంగంలో కానీ ఒక వ్యాపారంలో కానీ బాగా నష్టపోయేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి మీనరాశి వారికి. ఈ మీనరాశి వారికి సమయానికి చేతులకి డబ్బు రాకపోగా గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి బిల్లులు ఆలస్యమయ్యి డబ్బు కొరతతో రుణ బాధలతో ఒక రుణం తీర్చడానికి రెండో రుణం చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది మీనరాశి వారికి. ఈ మీనరాశి వారు సంఘంలో ఇప్పటి వరకు ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులన్నీ కూడా కోల్పోవలసినటువంటి పరిస్థితి ఎక్కువగా ఉంది. వీరు ఆకస్మికమైనటువంటి అనారోగ్యానికి అస్వస్థతకు గురయ్యే అవకాశ గురయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం. వీరికి కుటుంబంలో కూడా అశాంతి, అవహేళన, మరి ఏ పని చేసినా కానీ కలిసి రాకపోవడం కూడా జరుగుతుంది ఈ మీనరాశి వారికి. ఈ మీనరాశి వారు మత్స్యావతారుడైనటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించి లక్ష్మీ నరసింహ కవచం కానివ్వండి, కరావలంబ స్తోత్రం కానీ పఠించినట్టయితే వీరికి శుభ ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కోర్టు వ్యవహారాలలో అనానుకూలత, చేయని నేరానికి శిక్షలు, ఈ విధంగా చాలా చాలా ఇబ్బందుల పాలయ్యేటువంటి అవకాశం మీనరాశికి ఉంది. కాబట్టి వీరు నిరంతరము కామ్ కర్తే రహో నామ్ జప్తే రహో, నిరంతరము వీరు రామతారకము కానీ నృసింహస్వామి యొక్క కరావలంబ స్తోత్రం కానీ చదువుకున్నట్టయితే వీరికి క్షేమం కలిగేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈ సంవత్సరం అంతా కూడా కొత్త వ్యాపారాలు కానీ, కొత్త వాణిజ్యాలు కానివ్వండి, కొత్త ఫ్యాక్టరీలు కానివ్వండి, కొత్త గృహాలు కట్టుకోవడం కానీ, కొత్తగా భూములు కొనడం కానీ, కొత్త పనులు వీరు ఈ సంవత్సరం చేయకపోవడమే వీరికి చాలా శుభఫలితం ఇస్తుంది. కొత్త పనులకు వెళ్ళి లేని చిక్కులు తెచ్చుకోకుండా ఉండాలి. వాహన ప్రమాదాలు కూడా జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి వీరు వాహనాలలో వెళ్ళేప్పుడు కాబట్టి జాగ్రత్తగా వెళుతూ మరి ఆ వెళ్ళేప్పుడు సర్వమంగళ ప్రదాయిని అయినటువంటి ఆ సర్వమంగళాదేవిని స్తోత్రం చేసి ఆపదోద్ధారక స్తోత్రం చదువుకొని వెళ్ళినట్టయితే వీరికి వాహన ప్రమాదాలు జరగకుండా ఉండేటువంటి అవకాశం మెండుగా ఉంది. ఇది మీనరాశి వారికి ఈ సంవత్సర ఫలితము. మరి శుభం. ముఖ్యంగా భక్తి దేవరాయ టీవీ వారు మరి ప్రజలందరూ కూడా సుఖ శాంతి సౌభాగ్యాలతో ఉండాలనేటువంటి సత్సంకల్పం చేత ధర్మో రక్షతి రక్షితః, ధర్మాన్ని మనం రక్షించుకున్నట్టయితే ఆ ధర్మం మనం రక్షిస్తుంది అనేటువంటి సద్భావన చేత వారు ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ధర్మ సందేహాలు ఇవన్నీ కూడా ఎన్నో నెరవేరుస్తున్నారు. ఈ మధ్యనే ఒక భక్తుడు అడిగినాడు నన్ను ధర్మ సందేహాలలో, పూజ బ్రాహ్మీ ముహూర్తంలోనే చేయాలా, అంటే తెల్లవారుజామునే చేయాలా, మధ్యాహ్నం చేయాలా, సాయంకాలం చేయాలా, ఎప్పుడు చేస్తే ఫలితం ఉంది అని అడగడం జరిగింది. పూజ చేయడానికి అనువైనటువంటి కాలము, ప్రదేశము, సమయం ఇవన్నీ కూడా చూసుకోవాలా. ముఖ్యంగా ఏకాగ్రత లభించే సమయము బ్రాహ్మీ ముహూర్తము. ఇంకా చెప్పాలంటే సంపూర్ణమైనటువంటి భక్తితో విశ్వాసంతో కొలిచే ఏ క్షణమైనా దేవదేవుని చింతించు దినము దినము ఎప్పుడైనా సుదినమే. భగవత్ కైంకర్యాలు చేయడానికి ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంకాలం కానీ ఇవి ముఖ్యం కావు. తనలో విశ్వాసము, తనలో భక్తి, శ్రద్ధ కలిగినప్పుడు మనసు ప్రశాంతతతో చేసేటువంటి పూజను మాత్రమే భగవంతుడు అందుకొని మనకు శుభ ఫలితాలు ఇస్తాడని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మరొకసారి భక్తి దేవరాయ టీవీ ప్రేక్షకులందరికీ కూడా క్రోధినామ సంవత్సర శుభ శుభ ఫలితాలను కూడా తెలియజేస్తూ మీకందరికీ కూడా ఈ క్రోధినామ సంవత్సరము ఆయురారోగ్య ఐశ్వర్యాలన్నీ కూడా ఇచ్చి మిమ్మల్ని అందరినీ కూడా సుఖమయ, శాంతిమయ, సౌభాగ్యమయ జీవితాలు గడపడానికి చరాచర సృష్టిలో ఉండేటువంటి ప్రతి ప్రాణి కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మనసారా నా ఇష్టదైవమైనటువంటి దుర్గా అమ్మవారిని ప్రార్థిస్తూ హరి ఓం తత్సత్.